తెలుసు, మనము ప్రతిరోజు కూడా గొప్ప వ్యక్తులు ఎవరైతే వాళ్ళు పుట్టినరోజులు జరుపుకుంటారో వాళ్ళ గురించి మనం ప్రధానంగా వాళ్ళ యొక్క జీవిత చరిత్రలని తెలుసుకోవడం జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి Argentina football ఆటగాడు అలానే లియోనల్ ఆండ్రీస్ Messi గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనకి అందరికీ తెలిసిన వాడు Messi అనే పదం కూడా దాదాపు football తెలిసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. ఆయన ఏ విధంగా ఫుట్‌బాల్‌లోకి వచ్చాడు, ఏ విధంగా మనకి ఆయన యొక్క జాతీయ జట్టులోకి వచ్చి ఇన్ని అవార్డులు, అలానే ఇన్ని యొక్క పథకాలు, అలానే ఇన్ని యొక్క ఏదైతే ఈ యొక్క ఛాంపియన్ లీగ్స్ గాని ఇన్ని ఉంటాయో అన్నీ ఎలా సాధించాడనే అంశాన్ని కనుక చూద్దామండి. మనం మొట్టమొదటిగా లియోనెల్ మెస్సీ వల్ల గొప్ప ఆటగాడేం కాదండి. సాధారణ యువకుడు. అలాంటి యువకుడు ఒక అనుకోకున్న పరిస్థితుల్లోనే మనకి ప్రపంచంలోనే అత్యంత గొప్ప ఆటగాడుగా నిలిచాడు. ఆయన ఏ విధంగా తన జీవిత ప్రయాణాన్ని సాగించాడు, అలానే ఈ ప్రపంచంలోనే అత్యధిక తొలినాళ్ళ జీవితం నుంచి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనకి Messi గురించి కనుక చెప్పాలంటే Messi 1987 జూన్ 24న సాంతా ఫే ప్రావిన్స్‌లో మనకి రోసారియోలో జన్మించాడండి. మరీ ముఖ్యంగా అతని తండ్రి కనుక స్టీల్ ఫ్యాక్టరీ మేనేజర్ అండి. ఆయన తండ్రి పేరు మనకి జార్జ్ Messi. అలానే అతని భార్య పేరు మనకి సెలియా కుసిన్టీని అని మనకి తెలుస్తుంది. అంటే మనకి ఈ యొక్క లియోనల్ మెస్సీ యొక్క తండ్రి మనకి స్టీల్ ప్లాంట్‌లో సాధారణ స్టీల్ ప్లాంట్ మేనేజర్ అండి. అలానే వాళ్ళ తల్లి వచ్చేసరికి సెలియా కుసెంటి అండి. నలుగురు మొత్తం వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులకి ఆ నలుగురు పిల్లల్లో Messi అనేవాడు మూడో వాడండి. ఆమె అయస్కాంతి తయారీ వర్క్‌షాప్‌లో పనిచేస్తూ ఉండేది. ఆయనేమో స్టీల్ ప్లాంట్‌లో పనిచేస్తూ ఉండేవాడండి. అయితే మనకి Messi వైపు తండ్రి వైపు నుంచి గనక చూస్తే Messi ప్రధానంగా మనకి ఇటాలియన్ అండ్ స్పానిష్ సంతతికి చెందినవాడండి. అంటే italy దేశము అంటే spain దేశానికి సంతతికి చెందినవాడు. అంటే ఇటలీలోనే ఉత్తర మధ్య ఆడ్రియాటిక్ మార్చే ప్రాంతం నుంచి వీళ్ళు వలస వచ్చారని మనకి ప్రధానంగా తెలుస్తుంది. అయితే మనకి లియోనల్ మెస్సీ చిన్నప్పటి నుంచి కూడా football అంటే ఇష్టపడే ఈ యొక్క క్రీడలంటే మక్కువ ఉండే కుటుంబంలోనే మనకి పెరగటం అనేది జరిగిందండి. తన అన్నలు ఎవరైతే ఉన్నారో రోడ్రిగో, అలానే మాంటియాసు మరియు అతని బంధువులు మ్యాక్సీ మిలియానియో, అలానే ఇమాన్యుల్ బియాను కుచులతో నిరంతరము Messi అనేది football ఆడుతూ ఉండేవాడండి. వీళ్ళు కూడా తర్వాత మనకి ప్రొఫెషనల్ football క్రీడాకారులు అనేది అయ్యాడండి. 4 సంవత్సరాల వయసులో మనకి Messi మొట్టమొదటిగా స్థానిక football క్లబ్‌లోనే గాడ్రోలియోలో మనకి మొట్టమొదటిగా Messi జాయిన్ అవుతాం అనేది జరిగింది. అతనికి మొట్టమొదటిగా మనకి అతని తండ్రే శిక్షణ అనేది ఇచ్చాడండి. ప్రారంభంలో మనకి Messi యొక్క ప్రభావం ఎక్కువగా సెలియానా నుంచి మనకి వచ్చింది. అయితే ఆమె శిక్షణ మ్యాచ్‌లకి కూడా ఆమె అనేది వచ్చేది. అయితే 11వ పుట్టినరోజుకి మన Messi యొక్క 11వ పుట్టినరోజుకొచ్చేసరికి ఆమె మరణం అనేది Messi మీద తీవ్ర ప్రభావాన్ని చూపిందండి. అప్పటినుంచి ఒక భక్తుడైన క్యాథలిక్‌గా అతను తన అమ్మమ్మకు నివాళిగా పైకి చూస్తూ ఆకాశం వైపు చూపిస్తూ తన లక్ష్యాన్ననేది గురిపెడతాడండి. ఇది ప్రధానంగా Messi అనేది ఆట అనేది ఆడేటప్పుడు ఎందుకు అతను ఎక్కువగా ఆకాశం వైపు చూపిస్తాడంటే, అతను 11,000 సంవత్సరాలప్పుడు తన అమ్మమ్మ చనిపోవటం జరిగిందండి. దానికి గుర్తుగా అతను ఒక క్యాథలిక్‌గా ఆమెకి నివాళిగా అతను ఆకాశం వైపు చూపించడం అనేది ప్రధానంగా జరుగుతుంది. అయితే Messi మొట్టమొదటిగా తన football ప్రయాణాన్ని న్యూవెల్స్ ఓల్డ్ బాయ్స్ అనే ఒక football క్లబ్‌లో ఆడటం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా Messi ని చిన్నప్పుడు అతన్ని చూసినప్పుడు అతని కోచ్ పిల్లవాడు ఇతడు ఏ football ఏమి ఆడలేడు. ఇతను ఒక మరుగుజ్జు, చాలా పెలుసుగా, చాలా చిన్నగా ఉన్నాడు. కానీ ఇతడు ఎందుకు ఇలా ఉన్నాడనే విషయం మీద ఆకట్టుకునే విధంగా ఉండలేకపోయాడని మనకి కోచ్ అనేది 12,000 అప్పుడు Messi గురించి చెప్పడం జరిగిందండి. అదే Messi ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత గొప్ప ఆటగాడిగా నిలిచాడండి. చూడండి, జీవితం అనేది ఎలా తారుమారు అవుతుందో చెప్పలేము. అలా రోసియారోలో ఉన్న న్యూవెల్స్ ఓల్డ్ బాయ్స్‌కు మనకి ఈ యొక్క football క్లబ్‌కు Messi జీవితాంతం కూడా మద్దతుదారుడుగా నిలబడటం అనేది జరిగిందండి. అయితే అలా ఆడుతున్నప్పుడే మనకి దాదాపు Messi కి సంబంధించి 10 సంవత్సరాల వయసులో అతనికి growth harmone అనేది లోపం ఉన్నట్లు నిర్ధారణ అయినప్పుడు అతను పురుష ఏదైతే ప్రొఫెషనల్ ఆటగాడిగా ఆడేందుకు భవిష్యత్తుకు అనేది ముప్పనేది ఏర్పడిందండి. అతను 11 సంవత్సరాల వయసప్పుడే ఈ యొక్క growth harmone కు సంబంధించి శస్త్రచికిత్స అనేది ప్రారంభించుకోవడం అనేది జరిగిందండి. అయితే అతనికి సంబంధించి ఆరోగ్య బీమా అతని తండ్రికి సంబంధించి కవర్ చేసే ఖర్చులు గాని అన్నీ సరిపోవడానికి లేకపోవటంతో న్యూవెల్స్ ఒక football క్లబ్ అనేది విరాళం ఇవ్వటానికి కూడా అంగీకరించిందండి. అయితే దాని తర్వాత అతను తిరస్కరించాడు. ఆ తర్వాత అతను బ్రూనీ షేర్ క్లబ్ అయిన రివర్ ప్లేట్ నుంచి, రివర్ ప్లేట్ అనే క్లబ్ ఉంటుంది. దాంట్లో మనకి Messi ఆడాలని నిర్ణయించుకున్నాడండి. కానీ ఎక్కువగా అతను దాంతో ఒప్పందం కుదుర్చుకోవాలని మనకి భావించాడు. అయితే అక్కడి నుంచి కూడా Messi యొక్క ప్రయాణం అనేది అతని Messi కుటుంబానికి మరీ ముఖ్యంగా కాటలోనియాలో బంధువులు ఉండటంతో అతను spain కి ప్రయాణమవుతాం జరిగిందండి. ఈ విధంగా సెప్టెంబర్ 2000లో బార్సిలోనాతో ఒక ట్రయల్ ఏర్పాటు చేయాలని మనకి ప్రయత్నించారు. మొదటి జట్టు డైరెక్టర్‌గా మంటనే ఒప్పందం కుదుర్చుకోవాలని కూడా Messi అనేది భావించారండి. ఆ సమయంలో యూరోపియన్ క్లబ్‌లో ఎంత చిన్న వయసులో ఉన్న విదేశీ ఆటగాళ్ళతో ఒప్పందం అనేది కుదుర్చుకోవడం చాలా అసాధారణము. ఆ డిసెంబర్ 14న బార్సిలోనాకు తమ నిబద్ధతను నిరూపించడానికి ఈ విధంగా రెక్సాస్ చేతిలో అంటే ఈ యొక్క Messi యొక్క football కోచ్ చేతిలో ఎలాంటి అవకాశం లేకుండా ఒక పేపర్ నాప్కిన్‌పై మాత్రమే ఆ ఒప్పందంలో కుదుర్చుకున్నాడండి. ఈ విధంగా అతని ప్రయాణం అనేది బార్సిలోనాకు అనేది మారటం అనేది జరిగింది. Messi యొక్క మొట్టమొదటి మ్యాచ్ గనక spain లో అలానే న్యూవేల్స్‌లో బదిలీ కారణంగా Messi ఇన్ఫాంటిలతో అరుదుగా ఆడాడండి. ఒక విదేశీయుడిగా అతని ఏదైతే Messi లో ఒక లక్ష్యాన్ని చూశాడో ఎన్నో సంవత్సరాలు ఆ Messi కి సంబంధించి అది మదిలో అనేది పాతుకుపోయింది. అతని growth harmone అన్నీ ఆలోచిస్తూ ఉండేవాడు. అయితే 14 సంవత్సరాల వయసులో తన growth harmone థెరపీని పూర్తి చేసిన తర్వాత Messi బార్సిలోనా యొక్క అత్యుత్తమ యువ జట్టైన బేబీ డ్రీమ్ టీమ్‌లో మా అంతర్భాగంగా మారాడండి. అక్కడ తన మొదటి పూర్తి సీజన్‌లో 2002, 2003లో అతడు క్యాండిడ్స్ ఏ తరపున 30 ఆటలో 36 గోల్స్‌తో టాప్ స్కోరర్‌గా నిలిచాడండి. వారు లీగ్ అలానే స్పానిష్ కప్, కోపా ఆటలోను అపూర్వమైన టైటిల్స్ అనేది ఈ సందర్భంలో Messi అనేది గెలిచాడు. అయితే మరీ ముఖ్యంగా చెప్పాలంటే మనకి ఈ యొక్క Messi కి సంబంధించి Messi ముఖ్యంగా ఈ యొక్క ఆటగాళ్ళు మనకి Messi కి అలానే క్రిస్టియానో రొనాల్డోకి మధ్య ఇప్పుడు వార్ అనేది జరుగుతూ ఉంటుందండి. Messi ని అభిమానించే వాళ్ళు Messi ని, అలానే క్రిస్టియానో రొనాల్డోను అభిమానించే వాళ్ళు క్రిస్టియానో రొనాల్డోను అభిమానిస్తారు. అయితే మనకి పోర్చుగల్‌కి సంబంధించి పోర్చుగల్ అనేది ఈ క్రిస్టియానో రొనాల్డో ఎన్ని మ్యాచ్‌లు ఆడినప్పటికీ మనకి అత్యధికంగా అతను సంబంధించి ఫేమస్ అయిన ఫీఫా వరల్డ్ కప్‌ను మాత్రము మనకి సాధించలేకపోయిందండి. అయితే మనం Messi యొక్క ఏదైతే Argentina నుంచి spain కు మారాడో అక్కడి నుంచి మనం చెప్పుకుంటున్నామండి. తన పూర్వీకులు italy మరియు కాటలోనియా యొక్క ఉత్తర కేంద్ర అడ్రియాటిక్ మార్చే ప్రాంతం నుంచి వలస వచ్చిన వారండి. అతని తల్లి వైపు ప్రధానంగా ఇటాలియన్ పూర్వీకులు కూడా ఉన్నారు. football ని ఇష్టపడే సన్నిహిత కుటుంబం అతని చుట్టూ ఉండటం వల్ల చిన్నప్పటి నుంచి కూడా Messi కి ఎక్కువగా football పై ఎక్కువ మక్కువ ఉండేదండి. ఈ సందర్భంగా Messi 4 సంవత్సరాల వయసులో మనకి ఏదైతే అంతకు ముందు చెప్పుకున్నామో క్లబ్ గాండ్రియాలో చేరటం అనేది జరిగింది. అక్కడ తన తండ్రి అనేది అతనికి శిక్షణ అనేది ఇచ్చాడండి. ఆ తర్వాత Messi 6 ఏళ్ల వయసులో రుసోరియా క్లబ్ నూవెల్స్ ఓల్డ్ బాయ్‌లో చేరాడు. అతను నూవెల్స్ కోసం ఆడిన 6 మ్యాచ్‌ల్లో దాదాపు 500 గోల్స్ చేశాడండి. ఆ చిన్న వయసులోనే 10 సంవత్సరాల వయసులో అతనికి growth harmone లోపం ఉందని డాక్టర్లు అనేది నిర్ధారించారు. తండ్రి ఆరోగ్య బీమా అతని growth harmone థెరపీ ఖర్చును 2 సంవత్సరాలు మాత్రమే భరించిందండి. అతని తండ్రి కోసము Argentina football club Newell's Old Boys మరియు రివర్ ప్లేట్‌ను కూడా సంప్రదించారు. కానీ వారు చికిత్సకు మద్దతు అనేది ఇవ్వలేదండి. అతని కుటుంబానికి spain లోనే కాటలోనియాలో బంధువులు ఉండటం వల్ల వారు ఎఫ్‌సి బార్సిలోనాను స్పందించారు. ఆ Messi యొక్క football నైపుణ్యాలు చూసిన తర్వాత ఎఫ్‌సి బార్సిలోనా చికిత్సకు అనేది అంగీకరించిందండి. ఒక టిష్యూ పేపర్‌పై ఒప్పందాన్ని రాసుకొని వాళ్ళు సంతకాలు అనేది ఈ సందర్భంగా చేసుకున్నారండి. ఈ కథ ఎంత ప్రసిద్ధి చెందిందంటే ఆ తర్వాత కాలం వేలంలో టిష్యూ పేపర్ భారీ మొత్తానికి అమ్ముడుపోయిందండి. చూసారా, ఒక ఏదైతే అతనికి సంబంధించి ఏదైతే లోపం ఉంటుందో ఆ లోపాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళ football అనేది ఆడినా కానీ ఆ పిల్లవాడికి సాయం చేపడితే ఆ తర్వాత అతను ఎఫ్‌సి బార్సిలోనాకి మారి అక్కడ ఒక టిష్యూ పేపర్ మీద సంతకం చేస్తే ఆ టిష్యూ పేపర్ అనేది ఇప్పుడు భారీ మొత్తం డబ్బుకి అమ్ముడు పోవటం అనేది ఒక చరిత్ర అండి. అయితే ఫిబ్రవరి 2001లో Messi కుటుంబం బార్సిలోనాకి మారిన తర్వాత అక్కడి వారు ఎఫ్‌సి బార్సిలోనా స్టేడియం అలానే క్యాంప్ నో సమీపం అపార్ట్మెంట్‌లో ఉండేవారు. అయితే spain లో తన మొదటి సంవత్సరంలో బదిలీ వివాదాల కారణంగా Messi చాలా అరుదుగా football ఆడాడండి. ఆట సమయం లేకపోవడంతో అతను జట్టులో కలిసిపోవడానికి చాలా కష్టపడ్డాడు. అతని తల్లి, అతని సోదరులు మరియు చిన్న చెల్లెలు మరియు మరియా సోలుతో కలిసి రుసోరియోకు తిరిగి వెళ్ళిన తర్వాత అతని తండ్రితో కలిసి బార్సిలోనాలో ఉండేవాడండి. అయితే బార్సిలోనాలో యూత్ అకాడమీ అలానే లా మాసియాలో ఒక సంవత్సరం పాటు శిక్షణ తర్వాత Messi చివరకు ఫిబ్రవరి 2002లో రాయల్ స్పానిష్ football ఫెడరేషన్‌లో చేరాడండి. అతను ఇప్పుడు అన్ని పోటీల్లో పాల్గొనేవాడు. మరియు సహచరులతో స్నేహం వల్ల బార్సిలోనాలో కొత్త జీవితానికి అలవాటు పడ్డాడు. అతని growth harmone థెరపీ 14 సంవత్సరాల వయసులో పూర్తయిందండి. బార్సిలోనాలో ఉన్న అత్యుత్తమ యువ జట్టైన బేబీ డ్రీమ్‌లో మనకి Messi కూడా అంతర్భాగమయ్యాడండి. Messi 2003, 2004 సీజన్‌లో 4 యూత్ టీంలకు అనేది అరంగేట్రం చేసి బాగా ఆడుతూ వేగంగా క్లబ్ శ్రేణిలో పురోగతి అనేది సాధించాడు. చాలామంది సీనియర్ క్లబ్ ఆటగాళ్ళు తమ దేశాలకి ఆడటానికి వెళ్ళడం వల్ల Messi కి ఎఫ్‌సి బార్సిలోనా యొక్క మొదటి జట్టులో ఆడే అవకాశం అనేది కలిగిందండి. ఆ విధంగా 16 నవంబరు 2003న జోసే మెరోనో ఆధ్వర్యంలో ఎఫ్‌సి పోర్టోతో జరిగిన స్నేహపూర్వక మ్యాచ్‌లో 75వ నిమిషంలో 16 సంవత్సరాలు 4 నెలలు 23 వయసులో వయసుడైన Messi మొదటిసారిగా ఎఫ్‌సి బార్సిలోనా కోసం ఆడాడండి. అతని ఆట తీరును సాంకేతిక సిబ్బందిని ఆకట్టుకుంది. ఆ తర్వాత ఇంకా అతను మొదటి జట్టుతో ప్రతి వారము కూడా శిక్షణ అనేది ప్రారంభించాడు. సీనియర్ స్క్వాడ్‌తో అతని మొదటి శిక్షణ తర్వాత బార్సిలోనా స్టార్ ఆటగాడు రొనాల్డినియో అలానే Messi నైపుణ్యాలు మెచ్చి తమను శాశ్వతంగా సీనియర్ జట్టులో ఆడటానికి కూడా సహకరించాడండి. ఈ విధంగా Messi 2004 నుంచి 2021 వరకు ఎఫ్‌సి బార్సిలోనా తరపున ఆడటం జరిగిందండి. అక్టోబర్ 2004లో Messi బార్సిలోనా తరపున ఎస్పానాలతో జరిగిన మ్యాచ్‌లో ప్రత్యామ్నాయ ఆటగాడుగా తన క్లబ్ జీవితాన్ని అనేది ప్రారంభించాడండి. అప్పుడు అతనికి 17 సంవత్సరాలు 3 నెలలు మరియు 20 రోజుల వయసు మాత్రమేనండి. ఆ సీజన్‌లో అతను ఆడిన 9 మ్యాచ్‌ల్లో ఇది మొదటిది. సీజన్ చివరి ఆఖరి మ్యాచ్‌లో క్లబ్ కోసం అతని మొదటి గోల్‌ని అనేది చేశాడు. దానికి రొనాల్డోను సహకారం అనేది అందించాడు. తదుపరి సీజన్‌లో Messi తన పారిశుద్ధ సమస్య పరిష్కరించబడిన తర్వాత సెప్టెంబర్ 2005లో ఆడటం అనేది ప్రారంభించాడు. అతను 25 మ్యాచ్‌లో 8 గోల్స్ మరియు 5 అసిస్టెంట్లు అందించి తన జట్టుకు వరుసగా రెండో లీగ్ టైటిల్ గెలుపడంలో సహాయపడ్డాడండి. ఆ సీజన్ అతనికి నిరాశను గురిచేసిన ఒకే ఒక విషయము తను సనువు గాయం కారణంగా అర్సెనల్‌పై champion league ఫైనల్‌లో విజయంలో పాల్గొనలేకపోయాడండి. చాంపియన్ లీగ్‌కు ఎంపిక చేయబడిన జట్టులో తన పేరు ఉండటం వలన మరియు తను లీగ్ స్టేజ్ మ్యాచ్‌లు ఆడనందున తను గాను champion league పతాకం అతనికి బహుకరించారు. అయితే 2006 champion league విజయం బార్సిలోనాలో ఒక శకానికి ముగింపు అనేది పలికిందండి. తర్వాత 2 సంవత్సరాలు కష్టతరంగా ఉండి రాయ్ కార్డు తొలగింపుతో పరాకాష్ఠకు అనేది చేరుకున్నాయి. 2008లో మనకి పెప్ గార్డియోలా జట్టు మేనేజర్గా నియమితమవడం అనేది జరిగిందండి. ఆ నిర్ణయం క్లబ్ చరిత్ర అనేది మార్చివేసింది. రొనాల్డోను ఏసీ మిలాన్ క్లబ్కు బదిలీ చేసి Messi కి జట్టులో ప్రధాన బాధ్యతలు అందిస్తూ నంబర్ 10 షర్టును అనేది ఈ సందర్భంగా బహుకరించారండి. ఇది ప్రధానంగా మనకి ఈ యొక్క నంబర్ 10 షర్ట్ అనేది Messi కి ఎలా వచ్చిందనే అంశం గురించి. అలానే 2008, 2009 సీజన్లో అతను అనుకున్నట్టు జరిగింది. బార్సిలోనా కోపా డెల్ రే, అలానే లాలాలీగా, అలానే champion league టైటిల్ సాధించడంలో Messi ఎంతో కీలక పాత్ర పోషించాడని. తన 51 గేమ్లో 38 గోల్స్ అలానే 19 అసిస్టెంట్లు అనేది అన్ని సాధించాడు. Messi కెరీర్లో ఇది ఒక కీలక మలుపు. ఏ ఆట తన మొదటిసారిగా ఫాలో అయిన ఆటగాడిగా బాధ్యతలు చేపట్టి జట్టు విజయానికి తోడ్పడ్డారు. ఆ సంవత్సరం తను మొదటి బాలన్ the or పురస్కారాన్ని కూడా గెలుచుకున్నాడండి. బార్సిలోనా క్లబ్ చరిత్రలో మనకి Messi మరియు గార్డియోలా కలయిక సువర్ణాక్షరాలతో అనేది లిఖించబడింది. ఆటలో స్ట్రైకర్ పాత్రను కలిగి ఉన్న ఆటగాడిగా 38 గోల్స్ ఆశ్చర్యకరమైన సంఖ్యగా అనిపిస్తాయి. అయితే గోల్ స్కోర్ కంటే Messi చాలా ముఖ్యమైన పాత్ర ఉండేది. ఎలాంటి పాత్రను పోషిస్తూ తన తదుపరి 10 సీజన్లో ప్రతి దానిలో అంతకంటే ఎక్కువ గోల్స్ చేశాడనే విషయం మరింత ఆశ్చర్యకరమైనదండి. Messi మరియు పెప్పి గార్డియోలు కలిసి వారి 4 సీజన్లో 14 ట్రోఫీలు అనేది గెలుచుకున్నారండి. ఎఫ్సి బార్సిలోనా తరపున అత్యధిక గోల్స్ చేసిన ఆటగాడిగా రికార్డు అనేది సృష్టించాడు. 2012లో మనకి పెప్పి గార్డియోలా ఎఫ్సి బార్సిలోనాకు మేనేజర్ బాధ్యతల నుంచి రాజీనామా అనేది చేయడం జరిగింది. పెప్పి గార్డియోలా పదవీ కాలం తర్వాత 2012, 2014 ఎఫ్సి బార్సిలోనా జట్టు ట్రోఫీలు అనేది గెలవకపోవడంతో స్వల్పకాలంలోనే మేనేజర్లను మారుస్తూ వచ్చిందండి. అయితే ఆ సమయంలో లియోనెల్ మెస్సీ జట్టుకు కీలకమైన ఆటగాడిగా మారాడు. ఒక ఆటగాడిపై సుదీర్ఘంగా ఆధారపడటం వలన Messi ఆట తీరును అనేది ప్రభావితం అనేది చేసిందండి. మరియు అనేక గాయాలకు అనేది దారితీసింది. 2014 సీజన్ ముగిసే సమయానికి బార్సిలోనా అన్ని పోటీలు అనేది ఓడిపోయింది. గత 5 ఏళ్ళలో ఇది మొదటిసారిగా జరిగింది. Messi పై ఈ బాధ్యతను తగ్గించడానికి ఇద్దరు కొత్త ఆటగాళ్ళు నైమర్ జూనియర్ అలానే లూయిస్ సువారెజ్లను జట్టులోకి అనేది చేర్చారండి. లూయిస్ ఎన్రికేను జట్టు కొత్త మేనేజర్గా నియమించారు. 2014, 2017 మధ్య కాలంలో నైమర్ అలానే సువారెజ్తో కలిసి Messi ఎన్నో రికార్డులు అనేది తిరగరాశాడండి. ఈ ముగ్గురు ఆటగాళ్ళు కలిసి మొత్తం 3 సీజన్లో మొత్తం 363 గోల్స్ అనేది చేశారు. కోచ్ లూయిస్ ఎన్రికే నిర్వహణలో వారు 3 సంవత్సరాల్లోనే మొత్తం 9 ట్రోఫీలు అనేది గెలుచుకున్నారండి. 2017 సీజన్లో చివరిలో లూయిస్ ఎన్రికే, నైమర్ జూనియర్ క్లబ్ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే 2017 నుంచి 2021 మధ్య కాలంలో బార్సిలోనా జట్టులో చాలా మార్పులు అనేది చోటు చేసుకున్నాయండి. ఆ కాలంలో కొందరు సీనియర్ ఆటగాళ్ళు అనేది రిటైర్ అయ్యారు. జట్టు కెప్టెన్గా బాధ్యతలు చేపట్టి జట్టులో కొత్త వాళ్ళకు తగిన సహకారం అనేది అందించాడు. మ్యాచ్ల్లో మరింత కీలక పాత్ర పోషిస్తే గోల్స్ చేస్తూ జట్టు విజయానికి తోడ్పడ్డాడండి. క్లబ్ ఆర్థిక పరిస్థితుల కారణంగా 2021లో తను పారిస్ సెయింట్ జర్మన్ క్లబ్‌కి అనేది మారాడు. ఇదొక విషాదకరమైన నిష్క్రమణ అయినప్పటికీ బార్సిలోనాతో మెస్సీ చరిత్రలో ఒక గొప్ప ఆటగాడిగా నిలిపిందండి. అలానే మనకి పారిస్ సెయింట్ జర్మన్‌తో 2021 నుంచి 2023 వరకు మెస్సీ అనేది ఆడటం అనేది జరిగింది. PSG అంటారు దీన్ని. PSGలో అతను నెయ్మర్ జూనియర్ మరియు కిలియన్ ఎంబాపేతో కలిసి 2 సీజన్లు ఫ్రెంచ్ లీగ్‌లో ఆడాడండి. అతను ఈ స్టార్ ప్లేయర్‌తో కలిసి ప్యారిస్‌లో 3 ట్రోఫీలు అనేది గెలుచుకున్నాడు. ప్యారిస్‌లో అతను సాధించిన గొప్ప విజయం ఏమిటంటే డిసెంబర్ 18, 2022న తన దేశం కోసము ప్రపంచ కప్ గెలవాలని చిరకాల కోరిక అనేది నెరవేర్చుకున్నాడు. అయితే 2023 సీజన్ ముగింపులో అతను అమెరికా దేశంలోని inter Miami క్లబ్‌లో ఆడటం అనేది ప్రారంభించాడండి. మెస్సీ inter Miami క్లబ్‌తో 2 ట్రోఫీలు అనేది మనకి గెలుచుకోవటం అనేది జరిగింది. అయితే అంతర్జాతీయ క్రీడా జీవితంలో మెస్సీ సాధించిన విజయాలు ఎవరూ సాధించలేదండి. మెస్సీ 11, 13 ఏళ్ల నుంచి spain లోని కాటలోనియాలో ఉంటున్నాడు కాబట్టి అతను అంతర్జాతీయలో spain కు ఆడే అవకాశాన్ని కూడా ఆ దేశపు జాతీయ జట్టు అనేది ప్రస్తావించింది. 2008 మరియు 2012 మధ్య spain 2 యూరో ట్రోఫీలను మరియు ఒక ప్రపంచ కప్పును గెలుచుకుందండి. అలాంటి జట్టులో చేరి మెస్సీ సునాయాసంగా తన కలల ట్రోఫీ అయిన వరల్డ్ కప్‌ను గెలుచుకొని ఉండవచ్చు. కానీ అతను అవకాశాన్ని అనేది తిరస్కరించాడు. మరియు Argentina తోనే అంతర్జాతీయ ట్రోఫీని గెలవాలని ఇప్పుడు కూడా కలలు అనేది కన్నాడండి. ఈ విధంగానే మెస్సీకి సంబంధించి అంతర్జాతీయ ట్రోఫీ అయిన ఫీఫా వరల్డ్ కప్ అనేది గెలవకపోవడం ఉంటే ఇప్పుడు మెస్సీ అనేది గెలుచుకునే ఉండేవాడండి. అతని దేశం తరపున కాకుండా spain తరపున ఆడితే గనక. అది అలా ఆడుకోకుండా Argentina సొంత దేశమైన Argentina తరపున ఆడటం వల్లే మెస్సీకి అనేది ఇన్ని రోజులు అనేది ఈ యొక్క ఫీఫా వరల్డ్ కప్ అని గెలవటానికి అనేది మనకి పట్టింది. అయితే అతని కల అంత సునాయాసంగా తీరలేదు. Argentina జట్టుతో వరుసగా 2007 Copa America, అలానే 2014 వరల్డ్ కప్, అలానే 2015 Copa America, అలానే 2016 కోపా అమెరికాలో 4 ఫైనల్స్‌ను తను ఓడిపోయాడు. ఆ నిరాశతో తను అంతర్జాతీయ ఆటలకు 2016లో వీడ్కోలు కూడా పలికాడని. కానీ అతని తోటి దేశస్తుల కోరిక మేరకు తాను మళ్ళీ జట్టులో చేరి అంతర్జాతీయ పోటీలు అనేది పాల్గొన్నాడు. వరుసగా 2021 Copa America, అలానే 2022 వరల్డ్ కప్, అలానే 2024 Copa America గెలిచి తన దేశస్తుల ప్రేమ అభిమానాలను కూడా మెస్సీ అనేది పొందడం జరిగిందండి. వీటితో పాటు తాను Argentina కోసం ఆడి యూరో 2020 వరల్డ్ కప్, అలానే football ఒలింపిక్స్‌లో స్వర్ణ పతకాన్ని కూడా మెస్సీ అనేది గెలుచుకోవటం అనేది జరిగిందండి. మెస్సీ యొక్క వ్యక్తిగత జీవితం కనుక చూస్తే మనకి మెస్సీ యాంటోనెల్లా రొక్కుజోను 2017 30 జూనున స్వస్థలమైన రొసారియోలో వివాహం అనేది చేసుకున్నాడండి. వారు చిన్నప్పటి నుంచి వాళ్ళకి పరిచయం అనేది ఉంది. ఆమె చిన్ననాటి స్నేహితురాలే మెస్సీ యొక్క భార్య. అయితే 2008లో వారు ప్రేమించుకున్నట్లు మరియు బార్సిలోనాలో కలిసి ఉన్నట్లు మనకి అధికారికంగా తెలపటం అనేది జరిగిందండి. మెస్సీ దంపతులకు ముగ్గురు కుమారులు. మొదటి వాడు థియాగో మెస్సీ 2012లో జన్మించాడండి. అలానే మథియో మెస్సీ ఇతను 2015లో జన్మించారు. అదే సిరో మెస్సీ ఈయన 2018లో జన్మించడం జరిగిందండి. మెస్సీ తన కుటుంబ సభ్యులతో ముఖ్యంగా తన తల్లి సెలియాతో ఎంతో ప్రేమ. ఆమె ముఖాన్ని తన ఎడమ భుజంపై టాటూ అనేది వేయించుకుంటాం కూడా మనం చూడొచ్చు. తాను మిగతా కుటుంబ సభ్యులతో ఎక్కువగా సన్నిహితంగా ఉంటాడండి. తన వృత్తిపరమైన వ్యవహారాలు ఎక్కువగా కుటుంబ వ్యాపారంగా అతను నిర్వహించేటట్లు చూసుకుంటాడు. అతని తండ్రి జార్జ్ ఏజెంట్‌గా వ్యవహరిస్తూ తన వ్యాపార విషయాలన్నీ కూడా మెస్సీకి సంబంధించి చూసుకోవడం అనేది జరుగుతుందండి. అతని పెద్ద సోదరుడు రోడ్రిగో తన రోజువారీ షెడ్యూల్ అలానే ప్రచారాన్ని అని కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. అయితే స్వచ్ఛంద సంస్థ లియో మెస్సీ ఫౌండేషన్ నిర్వహించడం కూడా మెస్సీ యొక్క గొప్పతనం అండి. మరియు రుసోరియాలోని వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలను కూడా, మరీ ముఖ్యంగా అతను పుట్టిన ప్రదేశాన్ని మర్చిపోకుండా మెస్సీ అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి సంబంధించిన సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉంటాడండి. ఇది ఒక లియోనల్ మెస్సీకి సంబంధించి. అలానే మెస్సీ అనేది మనం ఎంత చెప్పుకున్నా మెస్సీ యొక్క ప్రొఫెషనల్‌కి సంబంధించి మరీ ముఖ్యంగా మనకి అతని యొక్క విజయాలు అనేది ఒక అగాధమండి. అలాంటిది మనకి మెస్సీకి సంబంధించి మనము అతని వ్యక్తిగత జీవితం అనేది చెప్పుకున్నాము. అయితే ఒక రికార్డు ప్రకారం 6 సార్లు యూరోపియన్ గోల్డెన్ బూట్ పురస్కారాన్ని, అలానే బాల్డన్ డి టీంలో చోట కూడా మెస్సీ అని సొంతం చేసుకున్నాడండి. ప్రొఫెషనల్ football చరిత్రలో 12 క్లబ్ లీగ్ టైటిల్, అలానే 4 uefa champion లీగ్లు, 2 Copa America లు మరియు ఫీఫా ప్రపంచ కప్తో సహా 46 టీమ్ ట్రోఫీలను గెలుచుకున్న ఏకైక ఆటగాడు కూడా లియోనల్ మెస్సీ అండి. ఇది మనకి ఇవాళ లియోనల్ మెస్సీ యొక్క జన్మదినోత్సవం సందర్భంగా అతని యొక్క జీవిత చరిత్ర అండి. చిన్నప్పుడు ఎంతో పలుసుగా అలానే ఎందుకు పనికి రాకుండానే మెస్సీయే ఆ తర్వాత ప్రపంచాన్ని అనేది జయించాడండి. ఈ విధంగా తన యొక్క ఏదైతే ఏ వ్యక్తిగతకి సంబంధించిన సమస్యలు ఉంటాయో దాన్ని అన్నింటినీ కూడా అతను అధిగమించి ప్రపంచంలోనే గొప్ప ఆటగాడిగా నిలవటం అనేది జరిగిందండి. ఇది లియోనల్ మెస్సీ గురించి. మీకు కనుక ఈ వీడియో అనేది నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి అండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends. Thank you for all.